Audio Jungle.
Welcome to Sanga T V జీవన పయనం. ఎవరు లేరంటే నీకు పిల్లలు లేరా?
లేరు సార్, చనిపోయిండు.
మీ ఆయన నీ డబ్బులు నీకు
నాకు ఏమి పని చేయనికి చేత కావట్లేదు, మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నా, తినటానికి ఏమీ లేదు ఇంట్లో.
అరే నువ్వు సరోజనమ్మ అనే ఆవిడ దగ్గర పది లక్షలు అప్పు తీసుకొని ఇవ్వట్లేదంట కదమ్మా.
ఎవరండి మీరు? ఎవరండి అసలు? మీరెందుకు అడుగుతున్నారు ఇవన్నీ?
మతి మరుపు, మెంటలు.
అబద్ధాలు అబద్ధాలు ఏం లేవండి. ఆమె ఆమె మీకు రెండు కన్నీటి బొట్లు కాల్చి చెప్పగానే మీరు నమ్మేస్తుర్రు. మీలాంటి వాళ్ళని మస్తు చూసిన, పేపర్లు ఉన్నాయి గీపర్లు ఉన్నాయి అని చెప్పేటోళ్ళని మస్తు చూసిన. మీలాంటి వాళ్ళు మీరు నాకు చెప్తుర్రు ఏంది అసలు?
చూడండి,
అవునా?
మీ స్టూడియో అయితే అయితే ఏదైతే ఏంది, మీలాంటి వాళ్ళు మస్తు చూసి వచ్చింది నేను.
మీతోటి అట్లా మాట్లాడుతున్నాడు.
డబ్బులు ఇచ్చినట్టు పేపర్ ఆమె సంతకం ఉందా?
ఆ
ఆమె సంతకం ఉందా? నువ్వే రాసుకున్నావా డబ్బులు ఇచ్చినట్టు?
ఆమె సంతకం లేదు సార్.
నీకు నా కన్న కొడుకు కన్నా ఎక్కువ చూసిన, నాకు పిల్లలు లేరని నిన్ను నమ్మి నా పొలం అమ్మి నీకు ఇచ్చాను. ఇచ్చినప్పుడు నువ్వు నాకేం చేసావు చెప్పు? నన్ను ఇంట్లో నుంచి ఎల్లగొట్టావు.
అమ్మా నువ్వు
ఇక్కడ లీగల్, మాకు లీగల్ టీములు ఉంటాయి, అన్నీ ఉంటాయి, నీ దగ్గరకు వస్తాము. నువ్వు
మీ లీగలే తెచ్చుకోండి, ఇల్లీగలే తెచ్చుకోండి సార్, మాకు అవసరం లేదు. అది నా ఇష్టం సార్.
ఎందుకో మొన్న ఇస్తాను.
నేను ఇప్పుడు ఆమెకి ఇచ్చిన లేదు ఆమెకు తెలుసు, నాకు తెలుసు సార్. మీరు మధ్యలో ఫోన్ చేసి మీరే సార్ అసలు అడగడానికి? మీతో మాట్లాడుతున్నాను.
మధ్యలో ఫోన్ చే బాబు, మధ్య మధ్యలో హలో హలో.
పెట్టేయండి సార్.